ఫస్ట్ ఏం చెప్పండి.
ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మీ అందరికి వందనాలు. మరి ముఖ్యమైన సమాచారం ఏంటంటే, మరి కొన్ని సంవత్సరాల తర్వాత మీటింగ్స్ మరలా పెట్టబడటం ప్రారంభించాం. అది కేవలం దేవుని కృపను బట్టి, దేవుని యొక్క ఉద్దేశాలు, ఆలోచనలు బట్టి పెట్టడం ప్రారంభించాం. ఏకాంత ప్రార్థనకి వెళ్ళినప్పుడు ప్రభు మరి దర్శించి ఈ డేట్స్ ప్రతి సంవత్సరం కూడా దీన్ని ప్రారంభించమని చెప్పిన డేట్స్ ఇవి. అయితే దీనిలో ప్రత్యేకత ఏంటంటే, మూడవ రోజు ఆయన ప్రత్యక్షపరచబడతానన్నాడు. మంగళవారం ఉదయం, మంగళవారం రాత్రి, బుధవారం ఉదయం, బుధవారం రాత్రి, గురువారం రోజు ఉదయాన ఆ సభలో దేవుడు ప్రత్యక్షపరచబడతానన్నాడు. ఎవరైతే బలహీన కలిగి ఉంటారో, ఎవరైతే రోగాలు కలిగి ఉంటారో వాళ్ళ మీద తన శక్తిని ప్రభు పంపటానికి ఆసీనుడిగా ఉన్నాడు గనక ఈ సభలు వ్యర్థం కాకుండా మరి దేవుని యొక్క ఆశీర్వాదాలతో ఇవి జరగటానికి ముఖ్యమైనది ఎన్నో రోజులు ప్రార్థించి ఉపవాసం ఉండి ఈ సభలు జరిగించటానికి దేవుడు తన చిత్తంలో బయలుదేరాడు గనక మరి వింటున్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా చెప్పన చెప్పనై ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఈ మూడు రోజుల సభలు మీరు దీవించబడాలి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అన్నీ కూడా స్నానం చేయటానికి వాటరు ప్లస్ మంచి భోజనం, టిఫిన్ వసతి అన్నీ కూడా దేవుని సన్నిధిలో మీకు అనుగ్రహించబడటానికి మరి సంఘం అంతా కూడా సిద్ధపాటు కలిగి వాళ్ళకు కలిగినవి అన్నీ కూడా చేస్తా వస్తూ ఉన్నారు కనుక మీరు కూడా ఆసక్తి కలిగి కేవలం ఒక సువార్త విషయమై, బలహీనత విషయమై, మీ కుటుంబ సమస్యల విషయమై దేవుడే మిమ్మల్ని తాకుతానని వాగ్దానం చేశాడు గనక, చేసిన వాడు నమ్మదగిన వాడు గనక మీరు ప్రయాసతో మరి రండి, గొప్ప ఆశీర్వాదాలు పొందుకోండి. మంగళవారం ఉదయాన్నే ప్రారంభించబడతాయి ఈ సభలు. దేవుడు చూపించిన ఈ సభలు మీరందరూ కూడా మరి పాల్గొనండి. మరి గొప్ప ఆశీర్వాదాలు మీరు పొందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు.